CMR shopping mall మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
విశాఖ సౌత్ Janasena లో వర్గపోరు కొనసాగుతోంది. ఇక్కడ నినాదం కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. జై Janasena జై పవన్ అంటున్నారు. కానీ ఈసారి మాత్రం విశాఖ నుంచి Janasena పార్టీ నుంచి సౌత్ లో పోటీ చేస్తాను అంటున్న వంశీకృష్ణను మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు దక్షిణంలో ఈ పరిస్థితి ఏర్పడింది Janasena పార్టీలో అనేది కూడా అడిగి తెలుసుకుందాం. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ Janasena పార్టీ సౌత్ కార్యాలయం దగ్గర అయితే కనుక ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పొచ్చు. గత 3-4 రోజులుగా వీళ్ళంతా కూడా వంశీకృష్ణని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వినూత్న రీతిలో వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏదైనా వ్యతిరేకత ఉంటే పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాల్సిన పరిస్థితిని కాకుండా లోకల్ గా ఉంటున్నటువంటి వీళ్ళు ఈ వ్యతిరేక రాగం అందుకోవటం వెనుక కారణం ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాం. ఏం జరిగిందమ్మా ఉదయం నుంచి అసలు?
మేము కూడా ఏంటంటే సౌత్ నియోజకవర్గంలో స్థానిక వ్యక్తులకి Janasena టికెట్ ఇస్తే మేము గెలిపించుకోవాలని ఒక ఆశతో ఉన్నామండి. ఎక్కడో ఉన్న శివాజీపాలెంలో ఉన్న వంశీకృష్ణ గారికి టికెట్ ఇంకా కన్ఫర్మ్ కూడా చేయలేదు. నేనే అభ్యర్థిని అని చెప్పి ప్రతి వార్డులో తిరుగుతూ తన ఏదో విన్యాసాలు చేసుకుంటున్నారు. అయినా మేమేంటంటే మేము నిరసన తెలుపుకుంటున్నాం. అధికారుల దగ్గరికి మేము నిరసన వెళ్తుంది కదా అని మేము నిరసన చేసుకుంటున్నాం. అలా 2 days మేము ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే నిన్న కూడా ఉన్న చిన్న ర్యాలీ చేసుకున్నాం. ఈ రోజు ఏదో మా పార్టీ ఆఫీసులో మేమేదో నిరసన తెలుపుకుందాం అనుకునేటప్పటికి ఒక 20 మంది మరి Janasena నాయకులు, వంశీకృష్ణ తాలూకా నాయకులు అంటున్నారు, కానీ వాళ్ళ నాయకులా కనబడట్లేదు, ఒక రౌడీయిజం లాగా ఉన్నారు. అటువంటి వ్యక్తులు వచ్చి మరి ఇక్కడున్న మా లేడీస్ మీద చేయి చేసుకొని అసభ్యంగా మాట్లాడి మరి చాలా చాలా విపరీతమైన మాటలు కూడా మాట్లాడి ఆడవాళ్ళ మీద చేయి చేసుకున్నారండి. మరి Pawan Kalyan అదే చెప్పాడా, ఆడవాళ్ళు ఏమని నా ఆడపడుచులు నా అక్క చెల్లెళ్ళనే మీరు సంబోధించండి అన్నారు, కానీ వాళ్ళ మీద చేయి చేసుకోండి, వాళ్ళ చిన్నులు పట్టుకొని లాగండి అని చెప్పలేదు కదా. మీ పార్టీకి ఏంటంటే వంశీకృష్ణ టికెట్ ఇచ్చినా గెలవడు. ఆల్రెడీ అతను ఏంటంటే 50,000 మెజార్టీతో ఓడిపోయాడు. ఓడిపోయిన వ్యక్తికి మీరు టికెట్ కన్ఫర్మ్ అయినా మేము చేయలేము. మాకు సౌత్లో మాకు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, పార్టీ కష్టపడే వ్యక్తులు, ముందు నుండి 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుండి కష్టపడి ఉన్నారు.
మా క్రమశిక్షణ కలిగిన పార్టీ, సిద్ధాంతాలు కలిగిన పార్టీ అనేది మీకు ఒక పేరుంది. మరి ఇక్కడ గత 4 రోజుల నుంచి ఎందుకు ఇది అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళొచ్చు కదా, స్థానిక వ్యక్తులకే ఇవ్వండి, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని, లేకపోతే మీరు అంటున్నట్టుగా వంశీని మేము కోఆపరేట్ చేసే పరిస్థితి ఉండదు, ఆయనకి సహకరించే పరిస్థితి ఉండదు అని నేరుగా మీరు ఇంకా సెకండ్ లెవెల్ కేటగిరీలో ఉన్నారు కదా నాయకులు, వాళ్ళ ద్వారా ఎందుకు తీసుకెళ్ళట్లేదు? నేరుగా మీరే ఎందుకు ఇట్లా నిరసన చేస్తున్నారు?
మేమంటే నిరసన Pawan Kalyan వరకు వెళ్ళాలని మేము లేడీస్ అందరూ నిరసన చేస్తున్నామండి. మేము 3 రోజుల నుంచి నిరసన చేస్తున్నాం వంశీకృష్ణకి వద్దని. ఇక్కడ స్థానికంగా ఎవరికి ఇచ్చినా మేము గెలుస్తారు. ఎందుకంటే వార్డు వార్డుకి తిరుగుతున్నారు, ఏం సమస్యలు ఉన్నా అతను తెలుసుకుంటున్నారు. అతను ఎప్పుడూ మా వార్డులో తిరగలేదు. 50,000 ఓట్లతో ఓడిపోయాడు అతని కులంలోనే.
జిల్లా నాయకులు ఉన్నారు, రాష్ట్ర నాయకులు ఉన్నారు, అందుబాటులో ఉంటారు అని కూడా మీకు హామీ ఇచ్చి వెళ్ళారు. మరి రోడ్డెక్కి నిరసన ద్వారానే మీ అధిష్టానంకి Pawan Kalyan గారికి చెప్పాలనే ప్రయత్నం ఎందుకు జరుగుతుంది?
మేము Pawan Kalyan వరకు వెళ్ళాలని అనుకుంటే ఇప్పుడే చూసారు కదండి మీ ముందే Pawan Kalyan వరకు వెళ్ళక ముందే ఇక్కడ మమ్మల్ని కొట్టడానికి రౌడీలతో వచ్చారు. ఎంత మహిళలకు గౌరవం ఇచ్చిన Pawan Kalyan సిద్ధాంతంలో ఉన్నప్పుడు వచ్చి అమ్మ ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని మాతో మాట్లాడాలి. మాతో మాట్లాడకుండా మ్యాన్ ల్యాండింగ్ చేసి రౌడీలు పంపించి ఆడపిల్లలని చూడకుండా ఫైట్లు లాగడం ఇవి లాగడం అంటే వంశీ రౌడీలు పెట్టి రాజకీయం చేయాలనుకుంటున్నాడా?
వంశీని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
వంశీ ఇక్కడ గెలడండి, వాళ్ళ వార్డులోనే అతను గెల్లపోయాడు, 50,000 ఓట్లతో గెల్లపోయాడు. ఇక్కడ గెలుస్తాడని గ్యారెంటీ ఏంటండి? ఇక్కడ స్థానికులకి ఇస్తే గెలుస్తారండి.
త్యాగానికి మనం సిద్ధపడాలి. పార్టీ నుంచి ఎవరిని క్యాండిడేట్ గా అనౌన్స్ చేసినా వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలని ఆల్రెడీ ఒక సంకేతం, ఒక మెసేజ్ మీ అధినేత ఇచ్చున్నారు.
అవునండి, అవునండి,
బట్ ఇక్కడ మూడు పార్టీల పొత్తులో భాగంగా నేనే పోటీ చేస్తాను, మా అధిష్టానం పవన్ గారు నాకే అవకాశం ఇస్తున్నారని వంశీ గారు చాలా కాన్ఫిడెన్స్ గా ఉన్నప్పుడు వ్యతిరేకించే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి?
అతను అనేది కరెక్ట్ లేండి, మేము దానికి ఒప్పుకుంటాం. ఇంకా డిక్లేర్ చేయకుండా Pawan Kalyan డిక్లేర్ చేస్తే మేము కట్టుబడి ఉంటాం. అతను ఇంకా డిక్లేర్ చేయలేదు, అనౌన్స్మెంట్ ఇవ్వలేదు, ఇతనే ముందు ప్రచారంకి వెళ్ళి ఇలాగ ప్రకటించుకుంటే అది ఎంతవరకు పద్ధతి అండి? మాకు ఇక్కడ ఏంటంటే ఒక Pawan Kalyan ఫేవరెట్ గా అతను గెలాలని, మంచిగా ఒక మంచి గవర్నమెంట్ రావాలని మేము కోరుకుంటాం. మంచి ప్రభుత్వం వస్తే ప్రజలందరూ బాగుంటారని మేము నిరసనగా తెలియజేస్తున్నాం. అది కాకుండా
మీ డిమాండ్ ఏంటి? స్థానికుల కంటే ఎవరికి ఇవ్వాలని?
ఇచ్చే ఒక సీటైనా
ముగ్గురులో ఎవరికి ఇచ్చినా ఒకటేనండి.
ముగ్గురులో అంటే ఎవరు?
ఆయన పేరు మూగి శ్రీనివాస్ గారు, కందుల నాగరాజు గారు, సాదిక్ బాయ్ గారు.
భూమి శ్రీనివాసరావు గారు, కందుల నాగరాజు గారు, మహమ్మద్ సాదిక్
ఈ ముగ్గురులో ఎవరికి ఇచ్చినా ఓకేనండి. కానీ మేము వంశీకృష్ణ గారికి అయితే మేము ఒప్పుకోమండి. ఇప్పుడే చూసారు కదా, ఇందాకలే మీరు చూసారు మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఏమన్నది.
చాలా ఘోరంగా అన్నాడు.
అక్కడ ముస్లిం అని లేదు, ఒక హిందూ అని లేదు, అందరు లేడీస్ అందరూ ఒక్కటే అన్నప్పుడు ఏది ఎక్కడుంది? Pawan Kalyan అమ్మ చెల్లి అక్క చెల్లి అందరూ అని అంటున్నారు కదా, ఎక్కడుంది? ఒకటే టికెట్ ఒకటే ఇది అని అన్నప్పుడు కలుపుదరంగా కూర్చొని మాట్లాడాలి.
వాళ్ళు ప్యాకేజీ తీసుకుని వాళ్ళు మమ్మల్ని కొట్టడానికి వచ్చారు మేడం.
నువ్వు డైరెక్ట్ గా మేడ పై ఆడవాళ్ళ మీద పై పైకి వచ్చేసి ఇలా మాట్లాడితే
ప్యాకేజీ.
వంశీ గారిని వ్యతిరేకించడానికి కారణం ఏంటి? ఎందుకు వద్దనుకుంటున్నారు?
ఏ వార్డుకి ఏటేటి ఉన్నాయో ఏం తెలుస్తుంది మేడం. నాది 35వ వార్డు. ఏ వార్డుకి ఏటైందో ఏటైందో అన్నది కూడా అతనికి తెలియదు. ఎక్కడో ఉన్న అతన్ని ఇక్కడికి వచ్చేసి నేను నుంచుంటాను, నేను చేస్తాను, అన్నిటికి నేను హామీ ఇస్తానంటే ఈ రోజు అసలు అతని మొఖం మేము ఆ వార్డులోనే చూడనా, నేను చూడలేదు.
ఖచ్చితంగా Janasena పార్టీ అధిష్టానం ఇంకా అధికారికంగా ప్రకటించకుండానే విశాఖ సౌత్ Janasena పార్టీ అభ్యర్థిని నేనే అంటూ ఆడంబరాలకు పోయి ఇప్పటికే ప్రచారం ఎలా మొదలు పెడతారు అని కూడా వంశీని వీళ్ళంతా ప్రశ్నిస్తున్నారు. మరొక వైపు వినూత్నమైన బలి పశువును దయచేసి చేయొద్దు, ఎందుకంటే Janasena పార్టీ చాలా సంస్థాగతంగా కూడా ఇక్కడ చాలా స్ట్రాంగ్ గా తీసుకువెళ్ళాము. ఖచ్చితంగా ఇక్కడ స్థానికుడితో పాటు బలమైన అభ్యర్థిని పెడితే గనక పార్టీ నుంచి గెలిపించడానికి హై మెజారిటీతో 60,000 ఓట్ల గెలుపుతో గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మళ్ళీ ఇక్కడ గతంలో కూడా ఓడిపోయిన వ్యక్తిని ఇక్కడ మళ్ళీ సౌత్ కి పార్టీ నుంచి ఇస్తే గనక ఖచ్చితంగా ఓడిపోతారు అనేది మా బలమైన నమ్మకం. దీన్ని మేము ఒక నిరసన ద్వారా తమ అధిష్టానానికి తెలియజేయాలని నిర్ణయించుకున్నామని అంటున్నారు సౌత్ నాయకులంతా. కెమెరా పర్సన్ ముఖేష్ తో లక్ష్మి, Suman TV, Vizag.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.